So మొన్నటి నుంచి కూడా మనము అసలు ఏ రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రెండు వేల ఇరవై ఐదులో గృహప్రాప్తి పొందటానికి అనేది తెలుసుకుంటున్నాం. దాంట్లో కొన్ని మీకు జాగ్రత్తలు చెప్తున్నాను, దాంట్లో కొన్ని మనకి జరిగిన ఎగ్జాంపుల్స్ మీకు నేను చెప్తున్నాను. ఎందుకంటే అవి చెప్పడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ వచ్చి నా దగ్గర కూర్చుంటారు, ఎక్కడెక్కడో తిరుగుంటారు సిటీలో మొత్తం, ఎవరెవరి దగ్గరికి వెళ్ళి ఆడ చేయించుకొని అక్కడ లక్ష ఇక్కడ లక్ష అంటే ఎందుకు బాబు లక్షలు లక్షలు పెట్టుడు ఎందుకు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఇప్పుడు ఇదొక్కటి మీకు చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను. రీసెంట్లీ అంటే ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక వ్యక్తి వచ్చాడు, పాపం చాలా చాలా ఇబ్బందులలో. ఎట్లా అంటే ఎవరో చెప్పిండు అని చెప్పి లక్ష రూపాయలు స్టోన్ పెట్టుకుండు, ఎవరో చెప్పిరని చెప్పి ఇంట్లో ఏదో యంత్రము అది పెట్టించి హోమం చేయించిండు. ఏది చేసినా ఇంకా డౌన్ఫాల్ అవుతుంది కానీ పైకి వెళ్ళలేకపోతుండు. అయితే నేను ఒకటే అన్న, అపాయింట్మెంట్ తీసుకొని వస్తున్నారు సార్ ఇట్లా అంటే, నేను ఒకటే అన్న, ఫస్ట్ నీ ఇంటి సరౌండింగ్ సొంత మిల్లే కదా, సిటీలో ఎక్కడో మన ఎస్ఆర్ నగర్ సంథింగ్ అక్కడ ఉంటారు, నీ సొంత ఇల్లే కాబట్టి నీ ఇంటిది ఒకటి వీడియో తీసుకొని రా, నీ పరిసర ప్రాంతాలు ఏమున్నాయి అది తీసుకొని రా అని చెప్పా. సో అది తీసుకొని వచ్చాడు. ఇంట్లో పూజ చేయించాను గురుగారు, ఇది పెట్టుకున్నా అది పెట్టుకున్నా అని అన్నాడు. ఓకే రైట్, నేను ఇంటిని చూశాను. నేను ఇంటిని చూసినప్పుడు ఏమైంది అంటే, ఈయన ఈ వ్యక్తి ఎక్కడైతే ఉంటున్నాడో అక్కడ నియర్ బై కొత్తగా మటన్ షాప్ పెట్టారు ఈయన ఈయనకి ఇంటి దగ్గర. ఈయన జాతకంలో శని నెగిటివ్, కాలసర్పదోషం, కర్కోటక కాలసర్పదోషం అనేది ఈయన జాతకంలో ఉంది. ఇక్కడ ఈయన ఎప్పుడైతే మటన్ షాప్ దగ్గర పెట్టారో జస్ట్ ఒక one and half year back నుంచి ఈయనకి మెల్లమెల్లగా డౌన్ఫాల్ అనేది స్టార్ట్ అయింది. మంచి రియల్ ఎస్టేట్ చేసుకునేటోడు, ఈ చిట్టీలు వేసేటోడు, ఉన్నట్టుండి హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయిపోయాయి, ఉన్నట్టుండి ఈ ఇబ్బందులు అనేవి స్టార్ట్ అయ్యాయి. అవి ఇక్కడ ఏం చేయాలి ఇప్పుడు మనకు అది మరి అది చేయలేం కదా గురుగారు, అన్న అయితే వాని షట్టర్ అది వాడు రెంట్ కట్టుకుంటుండు, వాడిని ఎట్లా తీపిస్తాం అంటే చెప్తా అని చెప్పి మనం ఏం చేసామంటే, తారా అమ్మవారు అని చెప్పి దశమహావిద్యలలో తారా అమ్మవారు ఒకళ్ళు ఉంటారు. వారి యొక్క ఆవాహన చేసి మనం ఒక తాంత్రిక వస్తువు వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అదేం చేశానంటే గేట్కి ఎంట్రన్స్ దగ్గర భూస్థాపితం చేశాయని చెప్పి ఆయనకి గేట్ దగ్గర భూస్థాపితం చేసాయి. ఎంత ఆయన ఖర్చు అయింది, ఎంత forty five thousand fifty thousand ఖర్చు అయింది. పెట్టిన లెవెన్ డేస్లో ఆయన ఆయన రిజల్ట్ చెప్పాడు. ఆయన పెట్టిన లెవెన్ డేస్లో గురుగారు ఇదంతా ఏదో రకమైన ఇంట్లో నుంచి అది ఎనర్జీ వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది, చాలా అద్భుతంగా ఉంది, పెండింగ్ వర్క్స్ జరుగుతున్నాయి విత్ ఇన్ లెవెన్ డేస్లో. అంటే అందరికి అట్లా జరుగుతా అంటే కాదు, ఆయనకు మంచి గురు మహాదశ జరుగుతుంది, గురువు కర్కాటకలో మంచి ఉచ్చస్థితిలో ఉన్నాడు, ధనుర్లగ్నమైంది, మంచి యోగాన్ని మనం అందించగలిగాం. కరెక్ట్ టైంలో కరెక్ట్ ప్రోడక్ట్ ఆయనకి డెలివరీ చేయగలిగాం. ఎందుకంటే ఆయనకి తాంత్రిక ప విధానంలోనే ఆయనకి చేయాలి, ఆ ఎనర్జీ రాకుండా. అప్పుడు ఆటోమేటిక్ అది పెట్టిన తర్వాత ఇంట్లోనే ఒక కళ వచ్చినట్టు ఆయన ఫీల్ అయ్యారు ఆయన. సో ఇప్పటికీ దాదాపు ఎంతోమందిని పంపిస్తూనే ఉన్నాడు ఆయన. ఏ ఇక్కడ ఏమొద్దు, ఆమె అగ్నేష్ అమిత్ దగ్గర వెళ్ళిపో, అక్కడ పక్క పని అవుతుంది. సో అలాంటి ప్రతిదీ ఎక్కడ మనం యంత్రం వాడాలి, ఎక్కడ తంత్రం వాడాలి, ఎక్కడ మంత్రం వాడాలి, ఎక్కడ ఏ ఏమైనా వస్తువు పెట్టాలా, మన దగ్గర తాంత్రిక వస్తువులు కూడా కొన్ని ఉంటాయి, అవి ఇస్తాం వాళ్ళకి, బిజినెస్ పర్సన్స్కి, ప్రొడ్యూసర్స్కి, ఇండస్ట్రియలిస్ట్, పొలిటీషియన్స్ చాలామందికి ఇస్తా. అండ్ బయట నేను వీడియోలు ఎవరిది పెట్టా, ఎందుకంటే వాళ్ళు పర్సనల్ ప్రాబ్లంకి వచ్చారు, వాళ్ళకి ఇష్టం ఉంటే వాడే వీడియో వాళ్ళే వీడియో తీసి పంపిస్తారు, అప్పుడు నేను అప్లోడ్ చేస్తాను. కానీ మ్యాక్సిమం నేను అంటే వద్దు, అవసరం లేదు, వీడియోలు చూసి నీ పబ్లిక్ రప్పించుకోవాలా, నువ్వు చెప్తే నా దగ్గరికి వస్తారా, ఇది అవసరం లేదు. అమిత్ రాజ్ దగ్గర, అగ్నేష్ అమిత్ రాజ్ దగ్గర సబ్జెక్ట్ ఉంది అనుకుంటే ప్రతి ఒక్కడు వస్తారు. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోపోయేది ఏంటంటే వృశ్చిక రాశి. సో వృశ్చిక రాశి అనేసరికి కొంచెం ఇది సీక్రెటివ్ రాశి. వీళ్ళు అంటే జ్యేష్ఠ నక్షత్రం, అనురాధ నక్షత్రం ఇద్దరు ఉంటారు, కానీ వీళ్ళల్లో కొంచెం సీక్రెసీ ఎక్కువ మెయింటైన్ చేస్తారు. సో ఈ సంవత్సరం వృశ్చిక రాశి వాళ్ళకి గృహప్రాప్తి కలగాలి అంటే ఏం చేయాలి? ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చందనము, తేనె ఈ రెండింటితోటి నీకు కుదిరినప్పుడల్లా ఈ సంవత్సరం మొత్తం కూడా శివయ్యకి అభిషేకం చేయించు. ఇది ఓన్లీ పర్టికులర్ గృహప్రాప్తికే, ఇంకా ఉద్యోగంలో దాంట్లో దీంట్లో డెవలప్మెంట్ కంటే ఇంకా ఉన్నాయి, అది నీ జన్మజాతకం చూస్తే ఇంకా పర్ఫెక్ట్ చెప్పొచ్చు. సో శివయ్యకి రెండు వస్తువులతోటి ఫస్ట్ నువ్వు అభిషేకం అనేది స్టార్ట్ చేసేయి. ఆటోమేటిక్గా వృశ్చిక రాశి వారికి బ్రహ్మాండమైన ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగినప్పుడు ఆటోమేటిక్గా అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి కూడా మంచి అవకాశం ఉంటుంది. దాంతోపాటు గోమాతకి నానబెట్టిన శనగలు ఫీడ్ చేయటం మొదలుపెట్టు. కొంచెం క్వాంటిటీలో నీ కుదిరినప్పుడల్లా గోమాతకి కొంచెం ఆ క్వాంటిటీలో ఫీడ్ చేయటం మొదలుపెట్టు. ఉదయం మ్యాక్సిమం అయితే ఉదయం పెట్టాలి, ఈవినింగ్ వృశ్చిక రాశి వాళ్ళకి అంత పర్ఫెక్ట్ కాదు, మార్నింగ్ చేసుకుంటే చాలా మంచిది. దాంతోపాటు నీకు నీ పరిసర ప్రాంతాలలో ఒక టెన్ ఇయర్స్ లోపు ఆడపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి కుదిరినప్పుడల్లా ఏదైనా తీపి పదార్థం, లడ్డు తినిపిస్తావా, ఏమైనా పాయసం తినిపిస్తావా, లేదంటే ఫైవ్ స్టార్ చాక్లెట్ ఇప్పిస్తావా, ఇప్పి వాళ్ళకి ఇప్పించినట్టయితే చాలా బాగుంటుంది. అలాగే ఇంకో పని ఏం చేయంటే, నువ్వు ఇల్లు ఇప్పుడు ఎవరికైతే ఇల్లు అనుకుంటున్నాం కానీ గురుగారు ఎప్పుడైనా టక్కున ఆగిపోతుంది వృశ్చిక రాశులకు అన్నప్పుడు మీరు ఏం చేయండి అంటే, మనకి ఇంట్లో మనం మ్యాట్స్ వాడతాం కదా, కాళ్ళు తుడుచుకునే మ్యాట్స్ వాడతాం కదా, ఆ మ్యాట్ ఆ మ్యాట్లు మంచి కొంచెం క్వాలిటీ కొనుక్కొని ఒక నాలుగు కానీ ఏడు కానీ కొని ఎక్కడైనా సరే కానీ టెంపుల్లో ఇచ్చేయండి, శివాలయంలో ఇచ్చేసేయండి. అక్కడ టెంపుల్ పరిసర ప్రాంతాలలో అక్కడ వేసుకోవటానికి. లేదు గురుగారు అక్కడ తీసుకోవట్లేదు అంటే సెకండ్ ఆప్షన్ ఏంటంటే, ఈ సంవత్సరంలో నీకు కుదిరి నీకు కుదిరినప్పుడు మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు మనం ఇవాళ రేపు వచ్చింది కదా, అది మాపు కొట్టేది వస్తుంది. మాప్ మనం ఇంట్లో తుడుస్తాం కదా, అది మొత్తం నీళ్లు దాని బకెట్ లాంటిది ఆ మాపుది వస్తుంది. అది కుదిరితే అది తీసుకెళ్ళి ఇచ్చేసి అక్కడ ఏమవుతుందంటే అది ఎంత యూజ్ చేయటం వల్ల నీ పన్నెండో స్థానం అనేది పాజిటివ్లోకి వస్తుంది, నెగిటివ్ వెళ్ళిపోతుంది. అప్పుడు నీకు ఆటోమేటిక్ హెల్త్ వైజ్గా, ఫైనాన్షియల్ వైజ్గా ఎలాంటి ఇష్యూస్ రాకుండా ఉంటాయి. కాబట్టి ఇది వృశ్చిక రాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త. ఇక్కడ వీళ్ళు కూడా ధారణ చేయాల్సింది ఏంటంటే ఇత్తడి కళ ధారణ చేసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. గురువారం రోజు కానీ ఆదివారం రోజు కానీ ఆ ఇత్తడి కళ అనేది కుడి చేయికి ధారణ చేసుకో.
కుదిరితే ఏంటంటే ఎరుపు రంగు దారము, పసుపు రంగు దారం, అంటే yellow and red colour thread ఎప్పుడు కానీ రైట్ హ్యాండ్కి నీ చేతికి ఉండేటట్టు చూసుకో. అది ఉన్నట్టయితే చాలా అద్భుతమైన ఫలితాలు మనకు ఉంటాయి. ఇది మనకి వృశ్చిక రాశి వాళ్ళకి ధారణ చేయాలి. ఇప్పుడు ఇంకో డౌట్ ఏంటంటే చాలామందికి ఇప్పుడు నేను రాశిని ఫాలో అవ్వాలా గురుగారు, నా లగ్నాన్ని ఫాలో కావాలా? ఇప్పుడు గోచార రీత్యా మనకి ఇప్పుడు చంద్రుడు రెండున్నర నెలలకు మారుతుంటాడు. ఇప్పుడు శనిదేవుడు అయితే కొన్ని ఎక్కువ రోజులు ఉంటారు, రెండున్నర సంవత్సరాలు, ఏడున్నర సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు ఇట్లా. అంటే ఈ గోచార ఫలితం అనేది నీ జీవితంలో థర్టీ పర్సెంటే ఉంటుంది. సెవెంటీ పర్సెంట్ నీ జన్మజాతకాన్ని అనలైజ్ చేసుకున్నప్పుడు మాత్రమే నీకు ఆ యొక్క రిజల్ట్ అనేది కనిపిస్తుంది. జన్మజాతకంలో ఏముంది, రాశి చక్రంలో పరిస్థితి ఏంటి, నవాంశల పరిస్థితి ఏంటి, నాకు ఆరోగ్యం ఎట్లా ఉంటుంది, బిజినెస్ ఎట్లా ఉంటుంది, జాబ్ ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా ఏంటంటే కొన్ని సబ్ డివిజనల్ చార్ట్స్ ఉంటాయి. అవి మనం అనలైజ్ చేసుకొని ఆ ఆస్ట్రో ఆస్ట్రాలజికల్గా నేను ఎలాంటి డైరెక్షన్లో ఉంటే బాగుంటుంది, నేను ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం. ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఒక ఆయన నా దగ్గరికి ట్రేడర్ వచ్చాడు. ఒక ఆయన, ఆ ట్రేడర్ ఏం చేస్తుండు, ఎంతసేపున ఎలక్ట్రానిక్స్ రియల్ ఎస్టేట్లో పెడతా ఉండు. అవి ఒక రోజు వస్తున్నాయి, ఒక రోజు పోతున్నాయి. అది టూ ఇయర్స్ నుంచి చేస్తుండు కానీ ఎటు కానీ అటు పోతలేదు ఇటు పోతలేదు. సో నేనేం చెప్పాను, ఈయనకు మంచిగా ఇన్వెస్ట్మెంట్ అనేది మన జన్మజాతకంలో మనకి డి డి ట్వంటీ చార్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ డి ట్వంటీ ట్వంటీ చార్ట్ నేను అనలైజ్ చేసినప్పుడు ఆయనకు సెకండ్ హౌస్లో అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ నేను చేయమని చెప్పా. అంటే ఇప్పుడు జూపిటర్ ఉన్నాడు, సెకండ్ హౌస్లో జూపిటర్ ఉన్నాడు. సో నేనేమన్నా గోల్డ్ బాండ్స్ మీద ఇన్వెస్ట్ చేయి, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయి, అలాగే ట్రావెల్స్ రిలేటెడ్ దాంట్లో ఇన్వెస్ట్ చేయి, దాంట్లో చేస్తే నీకు బెనిఫిషియల్గా ఉంటుంది. అప్పుడు ఆయన ఆటోమేటిక్ దాన్ని ఫాలో అవటం మొదలుపెట్టాడు. ఆల్మోస్ట్ ఈ టూ మంత్స్ నుంచి మంచి ప్రాఫిట్ ఉంది గురుగారు అన్నాడు. అంటే బంగారం గోల్డ్ బాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాడు, ఇక్కడ ఈ ఈ ఈ ట్రావెల్స్లలో ఇన్వెస్ట్మెంట్ చేయటము, ఆటోమేటిక్ ఈ సెక్టర్లోనే నువ్వు దాన్ని దాటి ఇళ్ళకు ఎలక్ట్రానిక్ దాంట్లో కానీ రియల్ ఎస్టేట్ దాంట్లో నీకు పనికిరాదు అని చెప్పినప్పుడు ఇందులోనే ఉన్నాడు లిమిటెడ్గా, కానీ ప్రాఫిటబుల్గా ఉన్నాడు ఇప్పుడు. కాబట్టి ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉంటాయి. అందుకని మన దగ్గరకు వచ్చినప్పుడు అవన్నీ అనలైజేషన్ చేసినప్పుడే మీకు నేను ఏదైనా కానీ ఒక సజెషన్ ఇవ్వటం జరుగుతుంది. ఒక రత్నం పెట్టియటము, ఒక తాంత్రిక వస్తువు, ఒక కళన ఇప్పించటం అనేది డిపెండ్ ఆన్ your horoscope అనమాట. కాబట్టి వృశ్చిక రాశి వారి జాగ్రత్తలు తీసుకొని ఈ సంవత్సరం లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.